ఎప్పుడైనా ఇంకా ఎందుకులే అబ్బా, ఇంకేం ఇంకేం చేస్తాంలే, ఆ కాన్సెప్టే ఉండకూడదమ్మా. ఆ కాన్సెప్టే ఉండకూడదు. ఎప్పటికీ మనం ఫైట్ అనేది అప్పుడెప్పుడో మొదలుపెట్టుంటే బాగుండు కాదు, ఎప్పుడో ఒకప్పుడు మొదలు పెట్టాలి. అసలు ఫైటే చేయకపోతే అసలు ఫైటే చేయకపోతే నువ్వు చచ్చిన వస్తు చచ్చిన పాముతో సమానం.
ఆ! అవును.
ఖచ్చితంగా ఫైట్ చేయాలి. అది లేటుగా అయినా మొదలుపెట్టు. అసలు మొదలై పెట్టకపోతే, అందుకనే అర్జునుడికి కృష్ణుడు లే, get up, stand and fight.
ఆ!
కాబట్టి మనం ఫైట్ చేయాలి, తప్పదమ్మా.
ఆ!
మనకి దేశం ధర్మం కావాలంటే.
అదే ఇప్పుడు శంఖారావానికి వెళ్తామంటే కూడా ఇన్- అందరు చుట్టుపక్కల ఫ్రెండ్స్ అంతా అడ్వైస్, నువ్వు అక్కడ పోగలవా, అక్కడి నుంచి ఏదన్నా ఒక ఇదైతే పరిగెత్తగలవా, ఎవరన్నా బాంబు వేస్తే ఏం చేస్తావు, ఇట్లంతా భయపెడుతుంది.
<laughs>
పర్వాలేదు, పోతే పోతుంది, ఒక మంచి పని ఆ- ఆరంభిస్తున్నాం, వెళ్తాము అనే ఒక ధైర్యంతోనే ఉన్నాను స్వామి.
వాళ్ళు చెప్పిన సినిమా ఏముండదు, కానీ మనం గత పదేళ్ళుగా చూస్తున్నాం, దేశంలో ఎక్కడైనా బాంబులు పేలినాయా?
ఆ,
పదేళ్ళుగా.
లేదు.
నిన్న ఒక ఆయన చచ్చిపోయాడు.
ఆ,
ఎవరు? మాజీ ప్రధానమంత్రి బొమ్మ బొమ్మ
బొమ్మ, తోలు బొమ్మ.
తోలు బొమ్మ చచ్చిపోయాడు కదా. అతను ఉన్నప్పుడు ఏమంటారు, ఆ గోకుల్ చాట్లో బాంబులు పేలినాయి, లుంబిని పార్కులో బాంబులు పేలినాయి.
ఆ,
అలా పేలితే అతను మామూలుగా వచ్చాడు, ఒక బొమ్మలా వచ్చి నిలబడి ఆయన ఏం చెప్పాడు అంటే, ఇది తీవ్రవాదుల పిరికి పంద చర్య అన్నాడు.
అవును. ఆ, ఆ, వీళ్ళు భలే ధైర్యవంతులు.
అంటే అవును, స్క్రిప్టెడ్ డైలాగ్ కదా.
ఆ,
పిరికి పందల చర్య ఎవరిది? ఆడు చక్కగా చంపేసి వెళ్ళిపోతే. నాకు చాలా బాధ కలిగే విషయం ఏంటంటే, మర్నాడు ఫ్లైట్ ఎక్కి అమెరికా వెళ్ళి ఎన్నో కళ్ళకన్నాడు ఒక అబ్బాయి.
ఆ, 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 ఆ,
ఈ బాంబు దాడిలో అతను నిర్జీవమై చక్రాల కుర్చీకే అంకితం అయిపోయాడు.
ఆ, ఆ, ఆ. ఈ మధ్య కూడా అతనిది ఏదో వచ్చింది.
ఆ తల్లి అతనికి సేవ చేస్తూ అలా ఎన్ని జీవితాలను ఈ పందులు ఈ పందులు నాశనం చేసినాయి.
ఆ, అవును.
కాబట్టి అన్ని మతాలు సమానమైనటువంటి దరిద్రుల వలన ఈ పందులు పెరుగుతున్నాయి.
అవును.
మనం తినేది ఎక్కడ తింటున్నాం, ఎక్కడ కొంటున్నామో మనం చూసుకోక, ఎవరితో స్నేహం చేస్తున్నామో చూసుకోక ఇంత దారుణాలు జరుగుతున్నాయి అమ్మ.
ఆ,
అందుకని ఎప్పటికీ చిట్ట చివరి వరకు మనం యుద్ధం చెయ్యాల్సిందే, చేస్తేనే ఉంటాం ఎన్నాళ్ళు ఉన్నా కూడా. కాబట్టి ఈ దేశాన్ని రక్షించుకోవాల్సింది హిందువులే.
ఆ,
ఎందుకంటే క్రైస్తవులు ముస్లింలకి వేరే దేశాలకు వెళ్ళడానికి అక్కడ వాళ్ళకి బంధువులు ఉన్నారు.
వాళ్ళ మతం ఆధారంగా. కానీ హిందువులకి ఇదొక్కటే నేల. కాబట్టి ఈ నేలలో ఇతర మతస్థులు లేకపోతే ఈ భూమికి మంచిదే, కానీ హిందువులు లేకపోతే ఈ భూమే ఉండదు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు నశించాలి, ఈ దేశం పరిడి వెళ్ళాలి. అమ్మ ఉంటాను నేను, ఒక ఊరు వెళ్తున్నాను కర్నూలు జిల్లాలో కార్యక్రమం. హరే కృష్ణమ్మ, మనం కలుద్దాం తల్లి.
హరే కృష్ణ.
మీరు గుడి విషయంలో.